మీద కూడా కల్తీ చేసి మళ్ళా తిరిగి బయటకు వచ్చి ప్రగల్భాలు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని క్షమాపణ చెప్పండి అంటే నిజంగా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నట్టున్నారు. ఆ ఒక్క సాక్షి పేపర్లు ఏది రాస్తే అదే చదువుతున్నారు ప్రజలందరూ అని అనుకుంటున్నట్టున్నారు. కానీ తప్పది. ప్రజలందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఒక భక్తి ఉంది, వెంకటేశ్వర స్వామి అంటే ఒక సెంటిమెంట్ ఉంది, వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఒక పవిత్రత ఉంది. ఈ రోజు ఆ పవిత్రత మీద దెబ్బ కొట్టారు, వాళ్ళ సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టారు, వాళ్ళ మనోభావాల మీద దెబ్బ కొట్టారు. అటువంటిది ఈ రోజు మళ్ళీ బయటకు వచ్చి ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారని వాళ్ళందరినీ కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చేసిన తప్పును ఒప్పుకొని లెంపలేసుకొని ప్రజల్ని క్షమించమని అడగండి. కనీసం అందులో ఒక టెన్ పర్సెంట్ అయినా మీ పాపం పోతుందేమో.
మేడం, ఇదే వ్యవహారంపై వైసీపీ నేతలు ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలు ఆక్రమించుకు పోలీసులు వెళ్తే పోలీసులు కూడా తిరగబడ్డారు.
మీకు ఒక విషయం అర్థం చేయ దేని ఎలా ఫ్లెక్సీ పెడతారు, ఏమైనా ఫ్లెక్సీ పెడతారు? సిగ్గుండొద్దు అంటే మాకు మేమే కల్తీ చేసుకున్నాము, అందులో నెయ్యి లేకుండా నెయ్యి ఉందని చెప్పి పెట్టుకుంటున్నారు ఫ్లెక్సీలు ఏమైనా. అంటే వాళ్ళు చేసిన తప్పిదాన్ని కూడా కప్పిపుచ్చుకోవటానికి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నెపం నెట్టడానికి చూస్తున్నారే తప్పించి, అరే మీ మీ హయాంలో జరిగింది తప్పు అని మీ మీ ఐదు నిమిషాలు పనండి, రాజకీయాలు కాదు ఇక్కడ. ఒక సనాతన ధర్మంకి సంబంధించిన ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసరికి ప్రపంచవ్యాప్తంగా యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతారు లెటర్లు, అమ్మ మేము అమెరికా నుంచి వచ్చాము, జర్మనీ నుంచి వచ్చాము, మళ్ళీ వెళ్ళిపోతాము, ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్తాము, కొంచెం దర్శనం ఇప్పిస్తారా? అసలు అంటే అంత పవిత్రంగా భావించి ఆ ప్రసాదం ఇక్కడ నుంచి అమెరికా తీసుకెళ్లి పంచుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటి ప్రసాదాన్ని నెయ్యి లేకుండా కల్తీ చేసి రెండు వందల యాభై కోట్లు నొక్కేసి మళ్ళా తిరిగి ఏ మొహాలు పెట్టుకుని ఫ్లెక్సీలు పెడతారండి? నాకు అర్థం కావట్లే. ఈసారి ఫ్లెక్సీలు పెడితే పోలీసులు వెళ్ళి తొలగించే పరిస్థితి రాకూడదండి. నేను ప్రజలు కూడా విన్నవించుకుంటున్నా, నిజంగా ప్రజలు కూడా గమనించాలి, ఎవరు ఇలాంటి పొరపాట్లు చేస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్ల కంటే అయ్యో పోనీలే అని చంపించేసి ఈ రోజుకి కూడా బాబాయ్ కూతురు నాకు న్యాయం కావాలని తిరుగుతా ఉంటే వాటి గురించి మాట్లాడకుండా ఈ రోజు నారాసుర రక్త చరిత్ర అని పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు చంపించేశారని ఆ రోజు మాట్లాడి ఇదే విధంగా నెట్టడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజు ఆ నెయ్యిలోని మొత్తం టెండర్లన్నింటినీ కూడా మ్యానిపులేట్ చేసి అసలు పాల సరఫరా లేని వాడికేమో నెయ్యి టెండర్ ఇచ్చి పాల సరఫరా లేదు, నాలుగు లక్షల లీటర్.